వాజ్పేయి గారి దివ్యాశిష్యులతో ఈ కొవ్వూరు ఘోష్పాదక్షేత్ర ప్రాంగణంలోని జ్ఞాన సరస్వతి ఆలయంలో ప్రారంభమైనటువంటి ఈ నవరాత్రి ఉత్సవాలు వారి తదనంతరం కూడా వారి శ్రీమతి నళిణి గారు వారి కుటుంబ సభ్యులు భక్త బృందం యొక్క సహాయ సహకారాలతో కొనసాగిస్తూ లోక కళ్యాణం కోసం ఈ ఉత్సవాలు చేయడం జరుగుతోంది ఈ ఈ రోజు రెండవ రోజు ఈ రోజు కార్యక్రమం ఈ ఈ చండీ హోమము ఇక్కడ పూర్తి వచ్చింది పైన కూడా కలశ స్థాపన అమ్మవారి యొక్క నామాలతోటి పూజా కార్యక్రమాలు అవన్నీ కూడా జరిగాయి ఇవన్నీ కూడా కేవలం నిస్వార్థ బుద్ధితో లోక కళ్యాణం కోసం చేపడుతున్నటువంటి కార్యక్రమాలే దానికి అందరూ కూడా సహాయ సహకారం నుంచి భవిష్యత్తులో మరింత ద్విగుణీకృతమైనటువంటి ఉత్సాహంతో మంచిగా కార్యక్రమాలు జరిగేటువంటి అనుగ్రహాన్ని ఆ అమ్మ మనందరి హృదయాల్లోనూ కూడా ప్రసాదించాలని మనసా వాచ కర్మణ కోరుకుంటున్నాను